తెలంగాణలో సంచలనం సృష్టించిన తేజేశ్వరి హత్య కేసులో రోజుకో ట్విస్ట్ వెలుగు చూస్తోంది. ఈ కేసులో నివ్వెరపోయే నిజాలు వెలుగులోకి వస్తున్నాయి. తమ బంధానికి అడ్డుగా ఉన్నాడని తేజేశ్వర్ను హత్య చేయించిన తిరుమలరావు తన భార్యను కూడా చంపాలని ప్లాన్ చేసినట్లు తెలుస్తోంది. ఐశ్వర్యతో బంధం కొనసాగిస్తున్న తిరుమలరావుకి అంతకు ముందే పెళ్లైంది. అయితే సంతానం కలగకపోవడంతో ఐశ్వర్యతో పిల్లలు కనాలని నిర్ణయం తీసుకున్నాడు. ఇందుకు అడ్డుగా ఉన్న తేజేశ్వర్తో పాటు తన భార్యను కూడా తొలగించాలని నిర్ణయం తీసుకున్నాడు. ఈ క్రమంలోనే తేజేశ్వర్ను హత్య చేసేందుకు సుపారీ గ్యాంగ్కు డబ్బులిచ్చినట్లు తెలుస్తోంది. తిరుమలరావు పనిచేసే బ్యాంకులో ఐశ్వర్య తల్లి స్వీపర్గా పనిచేయగా మొదట వీరిద్దరికీ వివాహేతర సంబంధం ఉంది. ఆ తర్వాత తల్లితో పాటు ఆమె కుమార్తె ఐశ్వర్యతోనూ తిరుమలరావు సంబంధాన్ని కొనసాగించాడు. ఈ క్రమంలోనే ఐశ్వర్యతో పిల్లలను కనాలని భావించాడు. ఐశ్వర్య కోసం చివరికి తన భార్యను చంపాలని కూడా తిరుమలరావు భావించినట్లు వెల్లడైంది. ఈ క్రమంలోనే జూన్ పదిహేడవ తేదీన నగేష్, పరశురాం, రాజు అనే ముగ్గురు వ్యక్తులు కలిసి తమ ల్యాండ్ సర్వే చేయాలని చెప్పి తేజేశ్వర్ను కారులో తీసుకెళ్లారు. తేజేశ్వర్ హత్య కేసుకు సంబంధించి విస్తుపోయే నిజాలు బయటకు వస్తూ ఉన్నాయి. మరిన్ని అప్డేట్స్ కూడా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మా ప్రతినిధి ప్రసాద్ మనకు అందుబాటులో ఉన్నారు. ప్రసాద్,
ప్రధానంగా రెండు తెలుగు రాష్ట్రాల్లో గద్వాల
నుంచి రోజుకో ట్విస్ట్ నెలకొన్న పరిస్థితి కనిపిస్తుంది. ప్రధానంగా కర్నూలు నగరానికి చెందినటువంటి ఐశ్వర్యని పెళ్లి చేసుకున్నటువంటి గద్వాల జిల్లాలో జిల్లా కేంద్రంలో ఉన్నటువంటి ప్రైవేట్
జిల్లాలో జిల్లా కేంద్రంలో ఉన్నటువంటి ప్రైవేట్ సర్వేర్గా పనిచేస్తున్నటువంటి తేజేశ్వర్ని దారుణ హత్యకు ఒడిగట్టడం జరిగింది. దీనికి కీలక పాత్రగా పోషించినటువంటి ఎవరైతే ఐశ్వర్య ఉందో ఐశ్వర్యని అక్రమ సంబంధం ఏర్పరచుకున్నటువంటి తిరు తిరుమలరావే దీనికి ప్రధాన కారణం అనేది కుటుంబ సభ్యులు ఆరోపిస్తున్నారు. ఇప్పటి వరకు ఎవరైతే తిరుమలరావు ఉన్నాడో ఇంతవరకు పోలీసులకు చిక్కకుండా తిరుగుతున్న సందర్భం కనిపిస్తుంది. పోలీసులు ప్రత్యేకంగా టీములను ఏర్పాటు చేసి తిరుమలరావు కోసము మొత్తం గాలింపు చర్యలు చేపట్టారనేది స్పష్టంగా అర్థమవుతుంది. ప్రధానంగా ఏదైతే ఐశ్వర్యాన్ని పెళ్లి చేసుకో మొదట తిరుమలరావు భార్యకి పిల్లలు కాకపోవడంతోనే ఐశ్వర్యాన్ని పెళ్లి చేసుకోవాలనే ఆలోచనతోనే ఈ ఘటనకు ఒడిగట్టాడనేది కుటుంబ సభ్యులు ఆరోపిస్తున్నారు. దీనికి సంబంధించి ఇప్పటికే ఆ కుటుంబ సభ్యులు ఎవరైతే ఈ తిరుమలరావు ఉన్నాడో తిరుమలరావు భార్యని, తల్లిని, తండ్రిని కూడా విచారణకి పోలీసులు తీసుకువెళ్లి విచారించినట్లు సమాచారం అందుతుంది. దీనికి సంబంధించి ఇప్పటికే రెండు తెలుగు రాష్ట్రాల్లో మాత్రం ఒక సంచలనంగా రేకెత్తించిన పరిస్థితి కనిపిస్తుంది. రోజు రోజుకి సంచలనంగా మారుతూ ఉంది. ఏదైతే ఈ తేజేశ్వర్ని హత్యకు సంబంధించి రెండు లక్షల రూపాయలు డెడ్ బాడీని చూసిన తర్వాత ఆ సుఫారీ గ్యాంగ్ కి డబ్బులు ఇచ్చినట్లు సమాచారం అందుతుంది. రెండు రోజుల ముందు వాళ్ళ అమ్మ అకౌంట్ నుండి పద్దెనిమిది లక్షల రూపాయలు డ్రా చేసినట్లు సమాచారం అందుతుంది. ఆ డ్రా చేసినటువంటి అకౌంట్ ను కూడా ఆ బ్లాక్ చేసినట్లు సమాచారం అందుతుంది. ఏదైతే ఈ తేజేశ్వర్ని హత్య చేయడంలో తిరుమలరావుతో పాటు కారు డ్రైవరు, అదేవిధంగా గోపి అనే వ్యక్తికి ఆ సుఫారీ ఇవ్వడం జరిగింది. సుఫారీకి దాదాపు లక్షల రూపాయలు సుఫారీ తీసుకున్నట్లు సమాచారం అందింది. మొదటగా ఆ భూములు సర్వే చేయాలనే పేరుతోనే ఆ ఎవరైతే తేజేశ్వర్ ఉన్నాడో తేజేశ్వర్ని గద్వాల జిల్లా దాటిన తర్వాత అక్కడే హత్య చేసి కర్నూలు జిల్లాలో తీసుకొచ్చి ఆ పిన్న పాణ్యం మండలం పిన్నాపురం దగ్గర ఉన్నటువంటి ఒక కాలువ దగ్గర పాడివేయడం జరిగింది. అక్కడ తెలంగాణ నుండి ఆంధ్రప్రదేశ్లోకి తీసుకొస్తే అది మిస్సింగ్ కేసుగా నమోదయ్యి అది కేసు ఎత్తిపోతుందనే ఆలోచనతోనే తిరుమలరావు ఒక ప్లాన్ ప్రకారమే చేశాడనేది స్పష్టంగా అర్థమవుతుంది. దీనికి సంబంధించి ఎవరైతే ఐశ్వర్య తల్లి ఉందో ఐశ్వర్య తల్లి ఏ తిరుమలరావు చేస్తూ బ్యాంకులో చేస్తున్నటువంటి ఆ బ్యాంకులోనే చీపర్గా ఉంది. ఆమెతో మొదటగా అక్రమ సంబంధం ఏర్పరచుకున్నాడు. అనంతరం ఆ కూతురుతో గానీ ఆ రిలేషన్షిప్ మెయింటైన్ చేయడంతోనే ఈ ఘటన చోటు చేసుకున్నట్లు స్పష్టంగా అర్థమవుతుంది. అయితే భర్తను చంపడానికి కూడా కీలక పాత్ర పోషించింది ఐశ్వర్య అనేది స్పష్టంగా అర్థమవుతుంది. ఆ గద్వాల జిల్లాలో సర్వేర్గా పనిచేస్తున్నటువంటి వ్యక్తి పెళ్లి చేసుకున్న నెల ఏదైతే పారాని ఆరక ముందే భర్తను హత్య చేయడం పైన రెండు తెలుగు రాష్ట్రాల్లో సంచలనం రేకెత్తించిన పరిస్థితి కనిపిస్తూ ఉంది.
ప్రసాద్ ప్రసాద్ అయితే దీని మొత్తానికి మెయిన్ గా మనం చెప్తున్నటువంటి ఈ తిరుమలరావు ఎక్కడున్నారు, తిరుమలరావు ఆచూకీ కోసం పోలీసులు ఎలాంటి గాలింపు చర్యలు చేపట్టారు?
ఏదైతే నెల రోజులలోనే దాదాపు ఆ అంటే తిరుమలరావు ఇప్పటి వరకు ఎక్కడా ఆచూకీ లభ్యం కాలేదనేది స్పష్టంగా అర్థమవుతుంది. టెన్ టీవీకి వాళ్ళ ఆ సోదరుడు ఎక్స్క్లూజివ్గా ఇంటర్వ్యూ ఇచ్చిన సందర్భంలో కానీ తమ ఆ తమ్ముడిని పోలీసులు అదుపులోకి తీసుకెళ్లే తీసుకువెళ్ళలేదు అనేది స్పష్టంగా చెబుతున్నాడు. ఇంతవరకు వాళ్ళు కూడా కాంటాక్ట్ రావడం లేదు, పోలీసుల అదుపులో కూడా ఆ తమ్ము తమ తమ్ముడు లేడు అనేది వాళ్ళ సొంత సోదరుడు టెన్ టీవీకి ఎక్స్క్లూజివ్గా ఇచ్చిన ఇంటర్వ్యూలో చెప్పడం జరిగింది. కుటుంబ సభ్యులు కూడా ఎవరైతే తిరుమలరావు ఉన్నాడో తిరుమల తిరుమలరావు ఇలాంటి అఘాయిత్యానికి పాల్పడు అనేది వాళ్ళు చెబుతూ ఉన్నారు. అయితే దీనికి సంబంధించి కుటుంబ ఎవరైతే అబ్బాయి ఉన్నాడో తేజేశ్వర్ తేజేశ్వర్ కుటుంబ సభ్యులు మాత్రం తీవ్ర ఆగ్రహాన్ని వ్యక్తం చేస్తున్నారు. గతంలోనే పెళ్లి వద్దు, ఈ అమ్మాయి క్యారెక్టర్ బాగలేదు అని అనేక సందర్భాల్లో చెప్పినప్పటికీ ఆ తిరుమల ఎవరైతే ఈ తేజేశ్వర్ ఉన్నాడో వినకుండా ఆ అమ్మాయిని పెళ్లి చేసుకోవడంతో తమ ఆ తమ్ముడు చనిపోయినాడు అనేది అక్క, అదేవిధంగా సోదరుడు ఆ ఆవేదన వ్యక్తం చేస్తున్న సందర్భం కనిపిస్తుంది. తిరుమలరావు కోసం పోలీసులు నాలుగు టీములను ఏర్పాటు చేసినట్లు సమాచారం అందుతుంది. ఏదైతే ఐశ్వర్యని పెళ్లి చేసుకున్న తర్వాత ఇతర రాష్ట్రాలకు వెళ్లాలనే ఆలోచనతోనే, లడఖ్కి వెళ్లాలనే ఒక ఆలోచనతోనే ప్లాన్ చేసుకున్నట్లు సమాచారం అందుతుంది. అయితే ఈ కేసు ఏది కాకపోయింటే మాత్రం ఖచ్చితంగా ఐశ్వర్యని తీసుకువెళ్లేవాడు అనేది ఆ బయట ఉన్నటువంటి సమాచారం అందుతూ ఉంది. దీనికి సంబంధించి ఇప్పటికే ఒక ప్లాన్ ప్రకారమే ఈ హత్య చేశారనేది స్పష్టంగా అవుతుంది. అయితే మొదటగా భార్యకు పిల్లలు కాకపోవడంతో భార్యనే హత్య చేయాలని మొదటగా ప్లాన్ చేశారు.
Okay
అయితే అది బెడిసు కొట్టడంతోనే ఎవరైతే ఐశ్వర్య ఉందో ఐశ్వర్య భర్త ఆ తేజేశ్వర్ని హత్య చేస్తే తమకు అడ్డు లేదు అనే ఆలోచనతోనే ఆ తిరుమలరావు, తిరుమలరావుతో పాటు ఆ ఐశ్వర్య, అదేవిధంగా తల్లి సుజాత ముగ్గురు ఒక ఆ టీముగా ఏర్పడి ఆ సుఫారీకి గ్యాంగ్కి ఒక కాంట్రాక్ట్ ఇవ్వడం జరిగింది. ఆ కాంట్రాక్ట్ లో భాగంగా ఆ ఏదైతే ఆ సర్వేర్ది టూ వీలర్ ఉంటుందో టూ వీలర్కి జీపీఆర్ఎస్ ట్రాక్ పెట్టి ఆ ఐశ్వర్య ఒక వ్యక్తితోన ట్రాక్కి ఎక్కడెక్కడ వెళ్తున్నాడు ఏంటనే సమాచారం తీసుకొని నాలుగు సార్లు ఐదు సార్లు అటాక్ చేయించినప్పటికీ అక్కడ తప్పించుకున్నాడు.
Okay
ఆరోసారి హత్య చేయడం జరిగింది. దీనికి సంబంధించి విస్తుపోయే నిజాలు రోజు రోజుకు బయటపడుతున్నాయి. ఇప్పటికే గద్వాల జిల్లా ఎస్పీ మాత్రం సీరియస్ గా దీనిపైన దృష్టి సారించడం జరిగింది. ఎవరైతే ప్రధాన నిందితుడిగా ఉన్నాడో తిరుమలరావుని ఖచ్చితంగా అరెస్ట్ చేయాలని ఆ నాలుగైదు టీముల్ని ఎస్ఐలు సిఐల్ని టీములుగా ఏర్పాటు చేసి అతని కోసం గాలింపు చర్యలు చేపట్టాలనే స్పష్టంగా అర్థమవుతుంది. ఇప్పటికే మొత్తం రెండు తెలుగు రాష్ట్రాల్లో మాత్రం ఒక సంచలనంగా చెప్పుకోవచ్చు. ప్రధానంగా గద్వాల జిల్లాలో ఒక సర్వేర్గా పనిచేస్తున్నటువంటి వ్యక్తిని అత్య అత్యంత దారుణంగా హత్య చేయడం పైన మొత్తం పోలీసు యంత్రాంగం అంతా పూర్తి స్థాయిలో విచారణ ప్రారంభించింది.
okay right
ఎప్పటికప్పుడు అప్డేట్ తీసుకుంటూ ఉంది. తిరుమలరావు కోసం పూర్తి గాలింపు చర్యలు చేపట్టిందనే స్పష్టంగా అర్థమవుతుంది.
right Prasad.